ఆ, కొయ్ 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 పర్లా కొయ్యి.
To you.
Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Suri Bava, happy birthday to you.
ఏ ఫోన్ ఎందుకు phone పట్టుకున్నాను వదిలేదా? దిగి వీడియో కింద దిగి మీరు పెట్టండి.
Happy birthday బావా.
వీడియో కట్టలేవే నువ్వు పెట్టినప్పుడు. నువ్వు పెట్టు మళ్ళా. వాళ్ళు
నేను కట్ చేసుకుంటానే వీడియో. Happy birthday.
నువ్వు ఎలా వచ్చి పెట్టు.
Happy birthday, Daddy.
Okay.
తీసే వీడియో ఇంకా. ఈరోజు నా పుట్టినరోజు, కానీ అనుకోకుండా ఈ సంఘటన ఇవన్నీ జరగడం వల్ల అది చేసుకోవాలనుకోలేదు. కానీ మా మిస్సెస్ పట్టుపడితే ఇలా ఇంట్లో చిన్నగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అనుకున్నా. సో ఫ్రెండ్స్, ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా మా మిస్సెస్ నాకు ఇచ్చిన గిఫ్ట్స్ మీకు చూపిద్దాం అనుకున్నా. ఫస్ట్ గిఫ్ట్ ఫ్లవర్, లవ్. ఏదైనా భార్యలే కదా మనల్ని ప్రేమ అనేది అలా చూసుకునేది, తల్లి తర్వాత భార్య. రెండో గిఫ్ట్, మూడో గిఫ్ట్, నాలుగో gift Dairy Milk love symbol, ఐదో gift and finally biggest gift. Thank you my wife and my Ramya, thank you. మా వైఫ్ నాకు ఏమేమి గిఫ్ట్స్ వచ్చిందో ఇచ్చిందో చూద్దాం ఒకసారి ఏమి ఇచ్చిందో. ఓ, నా స్వీట్ మెమోరీస్ అన్నీ ఫోటోల రూపంలో పెట్టింది మా ఆవిడ. అన్నీ చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఎప్పటికైనా గుర్తుండిపోయి ఎప్పుడు చూసుకోవాలనుకున్నా కూడా మనకి జ్ఞాపకంగా ఉండేవి మన ఫొటోస్ మాత్రమే. సో నా ఫ్రెండ్స్, నా వైఫ్ ఇలాగా అందంగా చిత్రీకరించి ఫొటోస్ని నాకు ఇలా గిఫ్ట్గా ఇచ్చింది ఫ్రెండ్స్. సూపర్. నెక్స్ట్ గిఫ్ట్, నాకు పర్ఫ్యూమ్స్ అన్న స్ప్రేలు అన్న చాలా ఇష్టం. సో నా చుట్టూ ఎప్పుడు అందమైన సువాసన ఉండేటట్టుగా మా వైఫ్ నాకు జెట్ స్ప్రే ఇది అందంగా ఇచ్చింది. ఇది నా చిన్నప్పటి నుండి ఇష్టం, ఇలా పర్ఫ్యూమ్ కొట్టుకోవచ్చు స్కూల్ డేస్ నుంచి. So one second thanks. Second gift ఇది. ఫిఫ్త్ గిఫ్ట్ ఇది బైక్ కీ చైన్ ఇచ్చింది. నా పేరు తన పేరు ఇలా తన రెండు ఫోటోలు ప్లస్ నా పేరు తన పేరు ఇలా అందంగా ఒక కీ చైన్ ఇచ్చింది. ఆనందం వీడియో. ఇంకా ఫైనల్ గిఫ్ట్, ఇంకా ఫైనల్ వావ్ సూపర్. ఇలా చేస్తారని నేను అనుకోలేదు. మా ఆవిడ ఈసారి నాకు బాగానే గిఫ్ట్లు ఇచ్చింది. Thank you Ramya, thank you, thanks.